ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియా క్రియేషన్స్కి స్వాగతం. ఈ వీడియోలో నేను జూన్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు, అలాగే ఏ రోజున ఏ శుభకార్యం చేసుకోవటానికి అనుకూలంగా ఉంది, అలాగే నక్షత్రాలు, తిథులు, ప్రత్యేకతలు, వీటన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలోనైతే వివరిస్తానండి. మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. జూన్ నెల ప్రారంభం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం బహుళ నవమి మొదలుకొని జ్యేష్ఠ మాసం బహుళ నవమి వరకు ఉంటుంది. జూన్ ఆరో తేదీ వరకు వైశాఖ మాసం అయితే ఉంటుందండి. జూన్ ఏడవ తేదీ నుంచి జ్యేష్ఠ మాసం అయితే ప్రారంభమవుతుంది. అలాగే జూన్ రెండవ తేదీ వరకు గురుమౌఢ్యం అనేది ఉంటుంది. శుక్రమౌఢ్యమి జూలై ఏడవ తేదీ వరకు ఉంటుంది. జూన్ నెలలో నూతన గృహప్రవేశాలు చేసుకోవటానికి, శంకుస్థాపనలు చేసుకోవటానికి, వివాహాలు చేసుకోవటానికి, చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయడానికి శుభముహూర్తాలు లేవు. కేవలము చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి ముహూర్తాలు మాత్రమే ఉన్నాయి. అలాగే ఈ జూన్ నెలలో ఎంతో ముఖ్యమైన పండుగ హనుమాన్ జయంతి, ఏరువాక పౌర్ణమి మొదలగు పండుగలు రాబోతున్నాయి. అవి ఎప్పుడు ఏ తేదీల్లో ఉన్నాయి, వారము, తిథి, నక్షత్రము, ప్రత్యేకతలు ఏమిటి, వీటి గురించి కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఒకటవ తేదీ వారము శనివారము, తిథి బహుళ నవమి, ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషముల వరకు ఉంది. తదుపరి దశమి, నక్షత్రం ఉత్తరాభాద్ర. ఈ రోజు ప్రత్యేకత హనుమత్ జయంతి, గురుమౌఢ్యమి త్యాగమవుతుంది. ఈ రోజు అద్దె ఇల్లు మారుటకు, వ్యవసాయ పనులకు అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తేదీ ఆదివారము. ఈ రోజు తిథి బహుళ ఏకాదశి, నక్షత్రము రేవతి. ఈ రోజు ప్రత్యేకత తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవము, మతత్రయ ఏకాదశి. ఈ రోజు అన్నప్రాసన చేసుకోవటానికి, బారసాల చేసుకోవటానికి, శ్రీమంతం జరుపుకోవటానికి, నామకరణము, వ్యాపార వాహనాలు ప్రారంభానికి, రిజిస్ట్రేషన్ పనులకు, అద్దె ఇల్లు మారటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మూడవ తేదీ వారము సోమవారము, తిథి బహుళ ద్వాదశి, నక్షత్రం అశ్విని. ఈ రోజున ఎటువంటి పండుగలు, ప్రత్యేకతలు ఏమీ లేవు. ఈ రోజు సాధారణ పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ వారము గురువారము, తిథి బహుళ త్రయోదశి, నక్షత్రము భరణి. ఈ రోజు కూడా ఎటువంటి పండుగలు, ప్రత్యేకతలు లేవు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీ వారము బుధవారము, తిథి బహుళ చతుర్దశి, నక్షత్రం కృత్తిక. రోజు ప్రత్యేకత మాస శివరాత్రి, పర్యావరణ దినోత్సవము. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలకు అనుకూలంగా లేదు. జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆరవ తేదీ గురువారము, తిథి అమావాస్య, నక్షత్రం రోహిణి. ఈ రోజున ప్రత్యేకతలు గాని పండుగలు గాని ఏమీ లేవు.
ఈ రోజున ఎటువంటి శుభకార్యాలకు అనుకూలంగా లేదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడవ తేదీ వారం శుక్రవారము. తిథి శుక్ల పాడ్యమి, నక్షత్రము మృగశిర. ఈ రోజు ప్రత్యేకత చంద్ర దర్శనము, గ్రీష్మ ఋతువు ప్రారంభము, జ్యేష్ఠమాసం ప్రారంభం. ఈ రోజు శుభకార్యాలకు అనుకూలంగా లేదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదవ తేదీ వారము శనివారము. తిథి శుక్ల విదియ, నక్షత్రము ఆరుద్ర. ఈ రోజున ప్రత్యేకతలు గాని పండుగలు గాని ఏమీ లేవు. ఈ రోజున సాధారణ పనులు చేసుకోవటానికి, ఆపరేషన్ చేయించుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ తొమ్మిదవ తేదీ వారం ఆదివారము. తిథి శుక్ల తదియ, నక్షత్రము పునర్వసు. ఈ రోజు కూడా ఎటువంటి పండుగలు గాని ప్రత్యేకతలు గాని ఏమీ లేవు. ఈ రోజున అన్నప్రసన్న, బారసాల, శ్రీమంతము, నామకరణము, అద్దెలు మారటకు, రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, వ్యాపార వాహనాలు ప్రారంభించుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదవ తేదీ వారము సోమవారము. తిథి శుక్ల చవితి, నక్షత్రము పుష్యమి. ఈ రోజున ఎటువంటి పండుగలు కానీ ప్రత్యేకతలు కానీ లేవు. ఈ రోజు కూడా చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. బారసాల, నామకరణము, సీమంతము, వ్యాపార వాహనాలు ప్రారంభించుకోవటానికి, చిన్న పిల్లలకి ఉయ్యాలలో వేయటానికి, రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి, అద్దెలు మారటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండవ తేదీ వారము మంగళవారము. ఈ రోజు తిథి శుక్ల పంచమి, నక్షత్రం ఆశ్లేష. ఈ రోజు కూడా ఎటువంటి పండుగలు కానీ ప్రత్యేకతలు కానీ లేవు. సాధారణ పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తేదీ వారము బుధవారము. తిథి శుక్ల షష్ఠి, నక్షత్రము మఖ. ఈ రోజు కూడా ఎటువంటి ప్రత్యేకతలు కానీ పండుగలు కానీ లేవు. ఈ రోజున కూడా చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడవ తేదీ వారము గురువారము. తిథి శుక్ల సప్తమి, నక్షత్రము పుబ్బ. ఈ రోజు ప్రత్యేకత చివటం అమ్మవారి ఆరాధన. ఈ రోజు అయితే అంత మంచి రోజు అయితే కాదండి. సాధారణ పనులు చేసుకోవటానికి, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగవ తేదీ వారము శుక్రవారము. తిథి శుక్ల అష్టమి, నక్షత్రము ఉత్తర పూర్తిగా ఉంటుంది. ఈ రోజున పండుగలు గాని ప్రత్యేకతలు గాని ఏమీ లేవు. ఈ రోజున కూడా చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనవ తేదీ వారము శనివారము. తిథి శుక్ల నవమి, నక్షత్రము ఉత్తర. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనవ తేదీ వారము శనివారము. ఈ రోజు ప్రత్యేకత మిథున సంక్రమణము. ఈ రోజు కూడా చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదహారవ తేదీ వారము ఆదివారము. తిథి శుక్ల దశమి, నక్షత్రము హస్త. ఈ రోజు ప్రత్యేకత ఫాదర్స్ డే, దశ పాపహర దశమి. ఈ రోజున కూడా అన్ని చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేడవ తేదీ వారము సోమవారము. తిథి శుక్ల ఏకాదశి, నక్షత్రము చిత్త. ఈ రోజు ప్రత్యేకత మతత్రయ ఏకాదశి. అలాగే ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకునే బక్రీద్ పండుగ ఇదే రోజు జరుపుకుంటారు. ఈ రోజు కూడా అన్ని చిన్న చిన్న శుభకార్యాలు జరుపుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్దెనిమిదవ తేదీ వారము మంగళవారము. తిథి శుక్ల ద్వాదశి పూర్తిగా ఉంటుంది. నక్షత్రము స్వాతి. ఈ రోజు ప్రత్యేకత కూర్మ జయంతి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పంతొమ్మిదవ తేదీ వారము బుధవారము. తిథి శుక్ల ద్వాదశి, నక్షత్రము విశాఖ. ఈ రోజున ప్రత్యేకత తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం ప్రారంభం. ఈ రోజు వ్యాపార పనులు చేసుకోవటానికి అలాగే వ్యవసాయ పనులు చేసుకోవటానికి అనుకూలంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవయవ తేదీ వారము గురువారము. తిథి శుక్ల త్రయోదశి, నక్షత్రము అనురాధ. ఈ రోజున ప్రత్యేకతలు గాని పండుగలు గాని ఏమీ లేవు. ఈ రోజున చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంది. అంటే అన్నప్రాసన, బారసాల, నామకరణము, చిన్నపిల్లల్ని ఉయ్యాలో వేయటము, సీమంతము, అద్దె ఇల్లు మారటానికి, ఉద్యోగాల్లో చేరటానికి, వ్యాపార వాహనాలు ప్రారంభించుకోవటానికి, రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి అనుకూలంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఒకటవ తేదీ వారము శుక్రవారము. తిథి శుక్ల చతుర్దశి, నక్షత్రము జ్యేష్ఠ. ఈ రోజున ప్రత్యేకతలు తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం సమాప్తం, వట సావిత్రి వ్రతము, పౌర్ణమి వ్రతము, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ జరుపుకుంటారు. ఈ రోజు చెవులు కుట్టించుటకు, వ్యాపార వ్యవసాయ పనులకు అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై రెండవ తేదీ వారము శనివారము. తిథి పౌర్ణమి, నక్షత్రము మూల. ఈ రోజు ప్రత్యేకత ఏరువాక పౌర్ణమి, ఆరుద్ర కార్తె ప్రారంభమవుతుంది. ఈ రోజున కూడా చిన్న చిన్న కార్యక్రమాలు, శుభకార్యాలు జరుపుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై మూడవ తేదీ వారము ఆదివారము. తిథి బహుళ పాడ్యమి, ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి విధియ, నక్షత్రము పూర్వాషాఢ. ఈ రోజున ప్రత్యేకతలు గాని పండుగలు గాని ఏమీ లేవు. ఈ రోజున సాధారణ పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారము. తిథి బహుళ తదియ, నక్షత్రము ఉత్తరాషాఢ. ఈ రోజున కూడా ప్రత్యేకతలు గాని పండుగలు గాని ఏమీ లేవు. ఈ రోజున చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఐదవ తేదీ వారము మంగళవారము. తిథి బహుళ చవితి, నక్షత్రము శ్రవణ. ఈ రోజు ప్రత్యేకత అన్ని సంకటాలని తొలగించే సంకటహార చతుర్థి వ్రతము. ఈ సంకటహార చతుర్థి మంగళవారము వస్తే దానిని అంగారక సంకటహార చతుర్థి వ్రతము అని అంటారు. ఈ రోజున ఆపరేషన్ చేయించుకోవటానికి, వ్యవసాయ పనులకు అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఆరవ తేదీ వారము బుధవారము. తిథి బహుళ పంచమి, నక్షత్రము ధనిష్ట. ఈ రోజున ఎటువంటి ప్రత్యేకతలు పండుగలు గాని లేవు. ఈ రోజున చిన్న చిన్న శుభకార్యాలు జరుపుకోవటానికి అనుకూలంగా ఉంది. వివాహము, గృహప్రవేశము వంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుపుకోవటానికి అనుకూలంగా లేదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడవ తేదీ వారము గురువారము. తిథి బహుళ షష్ఠి, నక్షత్రము శతభిష. ఈ రోజున కూడా ఎటువంటి పండుగలు గాని ప్రత్యేకతలు గాని లేవు. ఈ రోజున కూడా చిన్న చిన్న శుభకార్యాలు జరుపుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వారము శుక్రవారము. తిథి బహుళ సప్తమి, నక్షత్రము పూర్వభాద్ర. ఈ రోజున కూడా ప్రత్యేకతలు గాని పండుగలు గాని ఏమీ లేవు. ఈ రోజున కేవలము సాధారణ పనులు చేసుకోవటానికి మాత్రమే అనుకూలంగా ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వారము శనివారము. తిథి బహుళ అష్టమి, నక్షత్రము ఉత్తరాభాద్ర. ఈ రోజున కూడా ప్రత్యేకతలు గాని పండుగలు గాని ఏమీ లేవు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పైవ తేదీ వారము ఆదివారము. తిథి బహుళ నవమి, నక్షత్రము రేవతి. ఈ రోజున కూడా ఎటువంటి ప్రత్యేకతలు గాని పండుగలు గాని లేవు. ఈరోజు చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. అంటే అన్నప్రసన, బారసాల, సీమంతము, నామకరణము, చిన్న పిల్లల్ని ఉయ్యాల్లో వేయటము, ఉద్యోగాల్లో జాయిన్ అవ్వటము, అద్దె ఇల్లు మారటం, వ్యాపార వాహనాలు ప్రారంభాలకు, భూ రిజిస్ట్రేషన్కు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇదండి జూన్ నెలలో వచ్చే ముఖ్యమైన రోజులు, పండుగలు, మంచి రోజులు, తిథులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా వివరించాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటాను. నచ్చితే పది మందికి తెలియచేయండి. ఎంతో కొంత ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోలు మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.